అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకులకు రాసిన మొదటి పత్రిక
థెస్సలోనీకాయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి మూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు.
రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి మూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ
ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మల్ని హింసించి
సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మను హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై
అన్యజనుల రక్షణ పొందుటకై
వారితో మేము మాట్లాడకుండా
వారితో మేము మాట్లాడకుండా
మమ్మను ఆటంకపరచుచు
మమ్మను ఆటంకపరచుచు
దేవునికి ఇష్టలు కానివారును
దేవునికి ఇష్టలు కాని వారును
మనుషులకందరికీ విరోధులునై ఉన్నారు.
మనుషులకందరికీ విరోధులై ఉన్నారు.
దేవుని ఉగ్రత
దేవుని ఉగ్రత
తుదముట్ట వారి మీదకి వచ్చెను.
తుదముట్ట వారి మీదకి వచ్చెను.
సహోదరులారా,
సహోదరులారా, మేము శరీరమును బట్టి
మేము శరీరమును బట్టి కొద్ది కాలం మిమ్మను ఎడబాసియున్నను
కొద్ది కాలము మిమ్మల్ని ఎడబాసియున్నను మనస్సును బట్టి మీ దగ్గర ఉండి
మనస్సును బట్టి మీ దగ్గర ఉండి మిగుల ఆపేక్షతో
మిగుల ఆపేక్షతో
మీ ముఖము చూడవలెనని
మీ ముఖము చూడవలెనని
మరీ ఎక్కువగా ప్రయత్నము చేసితిమి.
మరీ ఎక్కువగా ప్రయత్నం చేసితిమి.
కాబట్టి మేము
కాబట్టి మేము
మీ యొద్దకు రావలెనని ఉంటిమి.
మీ యొద్దకు రావాలని ఉంటిమి.
పౌలను నేను
పౌలును నేను
పలుమారు రావలెనని ఉంటిని గాని
పలుమారు రావాలని ఉంటిని గాని
సాతాను మమ్మను అభ్యంతరపరచెను.
సాతాను మమ్మను అభ్యంతరపరచెను.
ఏలయనగా
ఏలయనగా
మా నిరీక్షణ అయినను
మా నిరీక్షణ అయినను ఆనందమైన
ఆనందమైనను అతిశయ కిరీటమైనను
అతిశయ కిరీటమైనను ఏది
ఏది మన ప్రభువైన యేసు యొక్క
మన ప్రభువైన యేసు యొక్క
రాకడ సమయమున
రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా.
ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయముగా మీరే
నిశ్చయముగా మీరే మా మహిమయు
మా మహిమయు ఆనందమునై ఉన్నారు.
ఆనందమునై ఉన్నారు.
మూడవ అధ్యాయము.
మూడవ అధ్యాయము.
కాబట్టి ఇక
కాబట్టి ఇక
సహింపజాలక
సహింపజాలక ఏథెన్సులో
ఏథెన్సులో మేమొంటిగానైనను ఉండుట
మేమొంటిగానైనను ఉండుట
మంచిదని ఎంచి ఈ శ్రమల వలన
మంచిదని ఎంచి ఈ శ్రమల వలన
ఎవడునూ కదిలింపబడకుండునట్లు
ఎవరునూ కదిలింపబడకుండునట్లు
మిమ్మను స్థిరపరచుటకును
మిమ్మల్ని స్థిరపరచుటకును
మీ విశ్వాస విషయమై
మీ విశ్వాస విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకును మన సహోదరుడును
మిమ్మను హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో
క్రీస్తు సువార్త విషయంలో
దేవుని పరిచారకుడునైన
దేవుని ప్రచారకుడును అయిన తిమోతిని
తిమోతిని పంపితిమి.
తిని పంపుతాము.
పంపితిమి.
మేము మీ యొద్ద ఉన్నప్పుడు
మేము మీ యొద్ద ఉన్నప్పుడు
మేము మీ యొద్ద ఉన్నప్పుడు
మనము
మనము
శ్రమను అనుభవింపవలసి ఉన్నదని
శ్రమను అనుభవించి ఉన్నదని
ఉన్నదని
మీతో ముందుగా చెప్పితిమి కదా.
మీతో ముందుగా చెప్పితిమి కదా.
అలాగే జరిగినది.
అలాగే
అలాగే జరిగింది.
ఇది మీకును తెలియను.
జరిగినది. ఇది మీకును తెలియను.
అట్టి శ్రమలను అనుభవించుటకు
అట్టి శ్రమలను అనుభవించుట
మనము నియమింపబడిన వారమని
మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు.
మీరెరుగుదురు.